మన భారతదేశంలో శరన్నవరాత్రులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అమ్మవారిని పూజించే సమయంలో ఆయుధాలను కూడా ప్రత్యేకంగా పూజిస్తాం. భక్తులలో భక్తిని పెంచుతూ పాపాలను నిర్మూలించటానికి అమ్మవారు ప్రేరణ ఇచ్చేలా ఉంటాయి. ఈ ఆయుధాలు శక్తి మాత్రమే కాకుండా ధర్మం, ధైర్యం, దివ్య సంకల్పాలను ప్రతిబింబిస్తాయి. మరి ఇలాంటి అమ్మవారి చేతిలోని ఆయుధాల యొక్క ప్రత్యేకత ఏమిటి మరియు వాటిని స్మరించుకోవటం వల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఏమిటి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం ముందు చూసిన వీడియోస్లో అమ్మవారి జననం గురించి మాట్లాడేటప్పుడు చెప్పుకున్నాం, అందరి దేవతలు తమ తమ ఆయుధాలను అమ్మవారికి ఇచ్చారు అని. ఈ వీడియోస్ ఇంకా చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, చూసేయండి. ఇంకా మా HariOme ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్కండేయ పురాణంలో అందరి దేవతల పవర్స్ కలిస్తే ఒక అగ్ని పర్వతంలా కనిపించి అందులో నుండి పుట్టిన ఆమె దుర్గాదేవి అమ్మవారు. మహిషాసురుణ్ణి వధించటానికి దేవతలంతా తమ తమ ఆయుధాలను అమ్మవారికి ఇస్తారు. ఇంకా అప్పుడే అసలు యుద్ధం స్టార్ట్ అవుతుంది. మరి ఇప్పుడు ఈ వీడియోలో మనం ఆ ఆయుధాల యొక్క ప్రత్యేకత ఏమిటో చూద్దాం. మొదటగా సుదర్శన చక్రం. ఈ సుదర్శన చక్రాన్ని శ్రీ మహావిష్ణువు అమ్మవారికి ఇస్తారు. అసలు అన్కంట్రోలబుల్ ఆర్పిఎంతో తిరిగే ఈ సుదర్శన చక్రం అమ్మవారి చూపుడు వేలికి ఉంటుంది. ఇంకా రెండవది త్రిశూలం. సత్యం, న్యాయం, ధర్మం ఈ మూడింటిని సూచించే త్రిశూలాన్ని మహాశివుడు అమ్మవారికి ఇస్తారు. శివుని యొక్క శక్తి నుండి ఉద్భవించిన ఈ ఆయుధం సృష్టి సంరక్షణ మరియు వినాశనం యొక్క సమరసత్వాన్ని సూచిస్తుంది. ఇంకా మూడవది ధనస్సు మరియు బాణం. ఈ ఆయుధాలు సృష్టి సమయంలో దేవతలను కాపాడేలా రూపొందించారు. ధనస్సు సన్నద్ధత, లక్ష్య పూర్తిని సూచిస్తాయి. ఇంకా నాలుగవది వజ్రాయుధం. దేవతలకు అధిపతి అయిన ఇంద్రుడు అమ్మవారికి ఇస్తారు. ఈ ఆయుధం అమరమైన శక్తిని సూచిస్తుంది. ఈ ఆయుధం దుర్గాదేవి దయను, అణువుల బలాన్ని ప్రతిబింబిస్తుంది. ఇంకా ఐదవది శంఖం. సముద్రం యొక్క అద్భుత సృష్టిలో పుట్టినదే ఈ శంఖం. ఇది ప్రాథమిక శబ్దం మరియు పరమశాంతిని సూచిస్తుంది. దక్షిణ భారతదేశంలో శంఖంను బ్లేమ్ చేయటం, దేవదూతలకు పిలుపునివ్వటం మరియు శుభం చెల్లించటంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇంకా ఆరవది కత్తి. దేవతలకు అంకితమైన శక్తి నుండి ఉద్భవించినదే ఈ కత్తి. జ్ఞానం మరియు దృఢత్వానికి సూచిక. మన దక్షిణ భారతదేశంలో కత్తిని పవిత్రంగా భావించి పూజా విధానాలలో కూడా భాగంగా ఉపయోగిస్తాం. ఇంకా ఏడవది కోర్బనాళిక. ఈ కోర్బనాళిక దివ్య శక్తుల ద్వారా వస్తుంది. శుభం మరియు శుభవశ్యాలను అందిస్తుంది. పూజల్లో ఈ ఆయుధం శ్రేష్టమైన అనుభూతుల కోసం ఉపయోగించబడుతుంది. ఇంకా ఎనిమిదవది గద. ఈ ఆయుధం శక్తిని, స్థిరత్వాన్ని సూచిస్తుంది మరియు మానసిక శక్తిని, శారీరక శక్తిని సూచిస్తుంది.
పూజా సమయంలో దుర్గాదేవిని కాపాడేలా ఈ ఆయుధం దగా ప్రాధాన్యత కలిగి ఉంటుంది. ఇంకా తొమ్మిదవ ఆయుధం ఊమి. ఈ ఆయుధాన్ని స్వయంగా దేవతలే సృష్టించారు. ధైర్యం మరియు అహంకారాన్ని నిర్మూలించటానికి కీలక పాత్ర పోషిస్తుంది. మన దక్షిణ భారతదేశంలో ఈ ఆయుధాన్ని యుద్ధ సమయంలో ధైర్యాన్ని పెంపొందించటానికి ఉపయోగిస్తారు. ఇంకా పదవది చాకు. దేవతల ప్రేరణతో వచ్చింది. యుద్ధంలో దుర్గాదేవి పాపాలను నిర్మూలించటానికి ఈ ఆయుధాన్ని వినియోగించారు. ఈ ఆయుధాలన్నింటినీ నవరాత్రుల్లో ఆయుధ పూజ చేసుకుంటాం. సో ఈ ఆయుధాలన్నింటినీ మనం పూజలో పెట్టడానికి కోసం ఈ కిట్ అన్నది కూడా అమెజాన్లో అవైలబుల్గా ఉంటుంది. సో తెచ్చి పెట్టేసుకొని పూజ చేసుకోవడం ద్వారా మన లైఫ్లో మనకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అండ్ మనకు మన లైఫ్లో వచ్చే కష్టాలకు యుద్ధం చేసే కెపాసిటీ అన్నది ఇస్తుందండి. సో ఇలాంటి మరిన్ని విషయాలకు మన HariOme ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.